కొన్ని గంటల్లో మూడోసారి ప్రధానిగా మోడీ ప్రమాణ స్వీకారం. టీడీపీ నుంచి రామ్మోహన్ నాయుడు, పెమ్మసానిలకు పిలుపు. తెలంగాణ నుంచి కిషన్ రెడ్డి, బండి సంజయ్లకు ఆహ్వానం. మోడీతో పాటే ప్రయాణం చేయనున్న ఆ నలుగురు మలి విడతలో మరికొందరికి ఛాన్స్. కేంద్రంలో narendra modi నేతృత్వంలో మూడోసారి ప్రభుత్వం ఏర్పడబోతోంది. అయితే ఈసారి సంకీర్ణ ప్రభుత్వంలో తెలుగు రాష్ట్రాలకు కీలక పదవులు దక్కనున్నాయి. ఏపీలో గ్రాండ్ విక్టరీ కొట్టిన టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి కేంద్రంలో కీలకం కానుంది. ఏపీలో మొత్తం 25 పార్లమెంట్ స్థానాలకు గాను కూటమి 21 స్థానాల్లో విజయం సాధించింది. టీడీపీ 16, బీజేపీ 3, జనసేన 2 స్థానాల్లో విజయం సాధించాయి. దీంతో ఏపీ నుంచి కేంద్రంలో మంత్రి పదవులు దక్కించుకునే అదృష్టవంతులు ఎవరు అనేది ఆసక్తికరంగా మారింది. చంద్రబాబు కింగ్ మేకర్గా మారడంతో 5 కేంద్ర మంత్రి పదవులు తీసుకోనున్నారని మీడియా కోడై కూస్తోంది. 2 కేబినెట్ బెర్తులు, మరో 3 సహాయ మంత్రుల పదవులు చంద్రబాబు అడిగినట్టు తెలిసింది. దీంతో టీడీపీ నుంచి మోడీ మంత్రివర్గంలో చేరేది ఎవరు అనేది సర్వత్రా ఆసక్తిని రేపుతోంది. అటు తెలంగాణలోనూ ఈసారి బీజేపీ గత ఎన్నికల కంటే రెట్టింపు స్థానాలను గెలుచుకుంది. దీంతో తెలంగాణకు కూడా 3-4 పదవులు దక్కే ఛాన్స్ ఉందనే టాక్ వినిపిస్తోంది. కొన్ని గంటల్లోనే మోడీ మూడోసారి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. కొత్త మంత్రివర్గం కూడా ఏర్పాటైంది. ఈ నేపథ్యంలో బీజేపీతో పాటు మిత్రపక్షాలకు చెందిన పలువురు ఎంపీలకు ఫోన్ కాల్స్ వెళ్లాయి. ప్రమాణ స్వీకారం కోసం ఢిల్లీ రావాలంటూ ఆహ్వానాలు పంపారు. ఏపీ నుంచి ఇద్దరు టీడీపీ ఎంపీలు రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని ఆహ్వానం అందింది. ఈ ఇద్దరు కూడా ఈ సాయంత్రం కేంద్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. మరోవైపు తెలంగాణ నుంచి బీజేపీ ఎంపీలు కిషన్ రెడ్డితో పాటుగా బండి సంజయ్కు అవకాశం ఇవ్వాలని ప్రధాని మోడీ నిర్ణయించారు. ఈ మేరకు వారు కూడా నేడు మోడీతో పాటు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. కిషన్ రెడ్డికి మరోసారి కేబినెట్ హోదా, బండి సంజయ్కు సహాయ మంత్రి హోదా ఇస్తారని తెలుస్తోంది. విస్తరణలో సామాజిక సమీకరణాల ఆధారంగా మరో ఇద్దరికి ఛాన్స్ దక్కనుందని అంటున్నారు. అటు ఏపీలోనూ రామ్మోహన్ నాయుడు కేబినెట్ హోదా, పెమ్మసానికి సహాయ మంత్రి ఇస్తారనే ప్రచారం జరుగుతోంది. మలి విడతలో మరో 3 పదవులు ఇవ్వనున్నట్లుగా ప్రచారం జరుగుతోంది. ఆ ముగ్గురులో చిత్తూరు ఎంపీ ప్రసాదరావు, అమలాపురం ఎంపీ హరీష్ మాధుర్, లావు కృష్ణదేవరాయలు వంటి పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. ఇక జనసేన పార్టీ తరపున ఇద్దరు ఎంపీలు గెలిచారు. వారిలో ఒకరికి ఛాన్స్ వస్తే సీనియర్ అయిన మచిలీపట్నం ఎంపీ బాలశౌరికి అవకాశం లభిస్తుందని జనసేన వర్గాలు అంచనా వేస్తున్నాయి. బాలశౌరి 3 సార్లు ఎంపీగా ఎన్నికయ్యారు. అదే సమయంలో ఏపీ నుంచి బీజేపీ ఎంపీ ఒకరికి కేంద్ర మంత్రి పదవి దక్కే ఛాన్స్ ఉంది. ఏపీలో బీజేపీ మొత్తం 6 స్థానాల్లో పోటీ చేయగా నరసాపురం, రాజమండ్రి, అనకాపల్లిలో విజయం సాధించింది. శ్రీనివాస్ వర్మ, పురంధరేశ్వరి, సీఎం రమేష్ ఎంపీలుగా గెలిచారు. రాజమండ్రి నుంచి పోటీ చేసి గెలిచిన ఏపీ బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరికి మినిస్ట్రీ ఇస్తారనే చర్చ జరుగుతోంది. ఆమెకు హైకమాండ్ వద్ద మంచి పలుకుబడి ఉంది. సీఎం రమేష్ కు కూడా ప్రధాని వద్ద ప్రయారిటీ ఉన్నప్పటికీ టీడీపీ రాష్ట్రం నుంచి అధిక ఎంపీ స్థానాలు దక్కించుకొని ఉండడంతో ఆయనకు గండిపడే అవకాశం ఉంది. మొత్తంగా సంకీర్ణ సర్కార్లో మోడీ తర్వాత బాబునే కీలకం కానుండడంతో గత 5 ఏళ్ల పాటు కేంద్ర మంత్రి లేని రాష్ట్రంగా ఉన్న ఏపీకి మంచి రోజులు వచ్చినట్టేనని ప్రజలు భావిస్తున్నారు.